గూడూరు గ్రామ పంచాయత్ మరియు పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం. గూడూరు గ్రామ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని అనంతరం నూతన సర్పంచ్ మల్లెల భీమన్న గౌడ్ మరియు ఉప సర్పంచ్ సిరిగిరి కురుమూర్తి, వార్డు మెంబర్లను పంచాయతీ కార్యదర్శి సంతోష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత శుభాకాంక్షలు తెలియజేసిన గ్రామంలోని నాయకులు, మహిళా మండలు కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ పలువురు మాట్లాడుతూ ప్రజల ఆశీస్సులతో గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు గ్రామ అభివృద్ధిలో గ్రామ నాయకులు సూచనలతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు జి రాజశేఖర్, ఎండి రఫీక్, మిట్టమీద రవికుమార్, కందిరీగల అనంతమ్మ, సిరిగిరి జానకి, సిరిగిరి పార్వతమ్మ, దండు రాకేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు.
అన్నా, ఒక సెకండ్.
నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చేస్తాను.
శుభాకాంక్షలు. రెండో వార్డుగా గెలిచినందుకు మా ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, ఆ జిఎంఆర్ గారు. అన్ని గూడూరుకి అన్ని అభివృద్ధి పనులు ముందు ముందే మంచి చేస్తాం. ఇంకా పోయే కాలంలో కూడా మంచి పనులు చేసి గూడూరుకి మంచి పేరు తెస్తామని మనం చేస్తాం.
రైట్ రామమ్మ, రైట్ దగ్గర అన్న. రైట్. ఓకే చెప్పు. ఓకే. దగ్గర నరదన. రైట్.
అండ్ 8వ వార్డు సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. నా మీద దయ ఉంచి 8వ వార్డు నుండి నన్ను గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే మా ఊరిని అందరినీ అభివృద్ధి ప్రధానం నడిపిస్తామని కోరుకుంటున్నాను.
గుడిజంగం పార్వతమ్మ ఏకగ్రీవంగా అయింది. నేను 5 సంవత్సరాల వరకు మా పార్వతమ్మ ఆర వల్ల ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ పనులైనా మేము కష్టపడి 5 సంవత్సరాల వరకు మా ఆటలో మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాం.
వాళ్ళు ఏమంటారు, మీరు లోపల
నేను ఇస్తాను సెలవు.
నువ్వు ఆడుకోతున్నావు, అది నిలబడచ్చుగా.
నీవో మనిషి.
నువ్వు ఇక్కడ ఓ బాలనా.
పిల్లలా వాళ్ళు దీని రకాలు ఆగుతారు, వేరే దాని ఆగుతారు.
పోయిరా బాబా, నీకంటే మీ అమ్మ ఉంది, మీ అమ్మ మీ అమ్మ నువ్వు నాకు మీ నాయన సంతోషం.
ఈరోజు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మా పాదాభివందనాలు. ఎందుకంటే మమ్మల్ని నమ్మి సర్పంచ్ గారిని, మా వార్డు సభ్యులని, నన్ను, మా భార్యను కూడా అందరినీ, మా చిన్నమ్మని, ఇంకా అందరినీ కూడా, రాకేష్ని, రవిని అందరినీ కూడా గెలిపించినందుకు మా యొక్క సాయశక్తులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపే శక్తి మాతో ఉంది. ప్రభుత్వం కృషి ప్లస్ మా గ్రామ ప్రజల కృషితో మేము ఈ గ్రామాన్ని ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి చేస్తామని మనసారా అనుకుంటూ మాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని మనం. సరే. దసరా.